Nandyala జిల్లా విష్ణునంది. అదేవిధంగా మనం Nandyala జిల్లా నుంచి మహానంది పుణ్యక్షేత్రానికి వెళ్తున్నటువంటి తరుణంలోని విష్ణునంది అనేటువంటి మహాపుణ్యక్షేత్రం మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. ఇక్కడ చాలా పురాతనమైన కాలం నుంచి ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఒకసారి వచ్చి ఈ విష్ణు నంది ఈశ్వర దేవాలయాన్ని మనం సందర్శించినట్టయితే దాదాపుగా ఈ గుడి చుట్టుపక్కల, ఈ గుడి కట్టినటువంటి నిర్మాణం చుట్టుపక్కలంతా కూడా పెద్ద పెద్ద శిల్పాలు నిర్మించడం జరిగింది. ఆ గుడి పైన ఉన్నటువంటి శిల్పాలను, అదేవిధంగా శ్రీ విష్ణు నందీశ్వర స్వామిని మనం చూసినట్టయితే చాలా శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో శివుడు ఏ విధంగా అయితే భ్రమరాంబిక మల్లికార్జున స్వామి లింగం ఏ ఆకారంలో అయితే ఉంటుందో ఈ ఇక్కడ కూడా అదే తరుణంలోనే అదే ఆకారంతో ఈ లింగం ఉంది. ఒక్కసారి మనం ఈ శివాలయాన్ని దర్శించినట్టయితే ఇక్కడ అదేవిధంగా ఇక్కడ శివునికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుణ్ణి పూర్తిగా పాలరాయితో నిర్మించడం వేళ విశేషం. ఒక్కసారి ఈ కట్టడాలను మనం చూసినట్టయితే ఈ నందీశ్వరుని కట్టడం అంతా, గుడి అంతా కూడా ఒక పెద్ద నిర్మాణంగా నిర్మించి ఆ నిర్మాణం మొత్తం పూర్తిగా పాలరాయితో నిర్మించారు. ఒక్కసారి ఆ నంది నిజమైన నందేనా అంత విధంగా మనకు కళ్ళకు కనపడినట్టుగా, నిజమైన నందే అన్నంత విధంగా మనకు ఈ శిల్పాన్ని నిర్మించడం చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా ఇట ఓంకార క్షేత్రం కానీ ఇట మహానంది క్షేత్రం కానీ వెళ్తున్నటువంటి మార్గం మధ్యలో ఈ విష్ణు నందీశ్వర దేవాలయం మధ్యలో ఉంటుంది. ఒక్కసారి ఎవరైనా సరే ఈ ఆలయాన్ని సందర్శించినట్టయితే ఇక్కడే తనివి తీరుగా మనం ప్రశాంతంగా ఇక్కడే ఉందామా, ఇక్కడే జీవిద్దామా అనంత ప్రశాంతమైన వాతావరణం, దేవుని చుట్టుపక్కలంతా కూడా నీరుతో కులంతో ఉండడం జరిగింది. అదేవిధంగా ఒక పక్క వాటర్తో ఉన్నటువంటి దేవాలయాన్ని మనం ఎక్కడ కూడా చూసింటాం. ఈ దేవాలయం చుట్టుపక్కలంతా కూడా పెద్ద పెద్ద కాలువల్లో నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కట్టడం కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. కాకపోతే ఇక్కడ విశేషం ఏమిటంటే నందీశ్వరుని ఆలయాన్ని మొత్తం కూడా పూర్తిగా పాలరాయితో నిర్మించడం మనం ఎక్కడ చూసినాం. ఒకసారి ఇటుగా వచ్చిన ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణునందీశ్వర స్వామి ఈ దేవాలయాన్ని సందర్శించక తప్పదు.